Praise the Lord. మీరందరూ బాగున్నారా? సర్వే జన సుఖినో భవంతు. అందరి కోసం ప్రార్థన చేయమని నా దేవుడు యేసు ప్రభు చెప్పాడు. జనవరి 7వ తేదీ 2026వ సంవత్సరం బుధవారం మధ్యాహ్నం 11 గంటల ప్రాంతంలో, ఇది ఏదో అంటారండి, బిడ్డ చచ్చినా పుట్టికంపు పోలేదు అనేసి ఏదో అంటుంటారు. నా గది తాళం కప్ప పగలగొట్టి దొంగతనం చేసిన ముండా కొడుకులు బాగానే ఉన్నారు. నన్ను వాళ్ళు వీళ్ళు రోడ్డు పోయే వాళ్ళంతా అడుగుతున్నారు, దొంగతనం జరిగిందంటగా పాస్టర్ గారు అని. ఎంతమందికి చెప్పాలి? ఇవాళ చోటు అని ఆ ఆటో తోలుతుంటాడు పల్లెబాబు వాళ్ళ ఇంటి సందులో. వాడికి ఏంటో క్యూరియాసిటీ, వాడు ఆ నేరం చేసిన నియాజ్ అనే తండ్రి యొక్క తమ్ముడు అన్నమాట. అందుకే ఈ పాట పాడుకుంటున్నాను, దేవుడు ప్రేరేపించిన పాట. నేను మీకు చెప్పేది ఒకటే, పాట పాడినా మాట మాట్లాడినా దేవుణ్ణి నమ్మండి, గుడ్డిగా మనుషుల్ని నమ్మమాకండి. దేవునికి స్తోత్రం. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంత కాలము నీవు సాగిపోదు, ఇలా ఎంత కాలము నీవు సాగిపోదు. రాజులను నమ్మి బహుమతులు ప్రేమించిన బిలాము ఏమాయెను, దైవ దర్శనం కోల్పోయెను. రాజులను నమ్మి బహుమతిని ప్రేమించిన బిలాము ఏమాయెను, దైవ దర్శనం కోల్పోయెను. నా యేసయ్యను నమ్మిన ఎడల ఉన్నత బహుమానము నీకు నిశ్చయమే. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంత కాలము నీవు సాగిపోదు. ఐశ్వర్యము నమ్మి వెండి బంగారం ఆశించిన ఆకాను ఏమాయెను, అగ్నికి ఆహుతి ఆయెను. నా యేసయ్యను నమ్మిన ఎడల మహిమైశ్వర్యము నీకు నిశ్చయమే. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంత కాలము నీవు సాగిపోదు. వయసులో పెద్దవాడిగా, దేవుని చేత అభిషేకింపబడ్డ సేవకుడిగా నా అనుభవాన్ని బట్టి మీకు చెప్తున్నా, ఈ వీడియో చూస్తున్న మీరందరూ తస్మాత్ జాగ్రత్త. ఎంతో నమ్మి వాళ్ళెంత బచ్చాగాళ్ళు, 9వ తరగతి చదువుతున్నారంటే వాళ్ళిద్దరూ ఎవరు, కే ఫిలోమిను, వాడు ఇంకొకడు నియాజ్ సాయిబుల్ కుర్రుడు. నౌటాకు మాంసం అంటే 100 గ్రాముల మాంసం ఉండదు, బక్కగా పొట్టిగా ఉంటారు వాళ్ళు. వీడియో తీయటానికి వచ్చినప్పుడల్లా 20 రూపాయలు ఇస్తాను. 2 నిమిషాలు వీడియో తీసినందుకు వాళ్ళకి 20 ఇస్తా. వచ్చిన కాడి నుండి ట్రంక్ పెట్టెలో ఏముంది, బీరువాలో ఏముంది చుట్టూ చూస్తూనే ఉంటారు. నాకు అప్పుడే ఎందుకో ఎక్కడో అనుమానం వచ్చింది. వాళ్ళ తండ్రి వానపాములాగా ఉంటాడు. పొద్దున్నే సైలెంట్గా చేతులు ఇలా కట్టుకొని పొట్ట తిప్పలకి వెళ్తున్నాను అన్నట్టుగా వెళ్తాడు, ఆటో తోలుతుంటాడు బోధకాలు. కానీ పిల్లల యొక్క తెలిపిన వివరాలను బట్టి నా తలుపు తాళం బద్దలు కొట్టి నా ఇల్లు దోచుకున్నాడు. సరే, దేవుడు చూస్తూ ఊరుకోడు కాబట్టి నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. వాళ్ళు తమ శైలిలో వచ్చి వివరాలు రాసుకున్నారు. ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లారు. వాళ్ళ కుటుంబాలంతా నా దగ్గరికి వచ్చి కాళ్ళ బేరాలు పడి బతిమేలారు, విడిపించండి అని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నా పై పోర్షన్లో ఉన్నవాడు పెద్ద జిత్తులు మారి తాగడం కోసం ఏవైనా చేయగలడు. వానపాములా ఉండి తాచుపాములా కాటేసి దుర్మార్గుడు, పిసినారి, గలీజోడు. ఇంకా తర్వాత వెదికి చూస్తే చాలా సామాన్లు కనబడట్లా. ఇప్పుడు మళ్ళీ ఆవాలు పోయింది, జీలకర్ర పోయింది, ధనియాలు పోయింది, ఇవన్నీ ఏం చెప్పాలి? మొత్తానికి దొంగ. ఏ ముజ్రిం ఏ పైగంబర్ పేరు వచ్చింది. నేను హీరో, వాడు జీరో అయిపోయాడు. వాడు దొంగ అని చాలామందికి తెలిసిపోయింది. అయితే పిల్లలు వేలడంత ఉన్నారు, జిత్తుల మారి పెద్ద దొంగ పిల్లలు. తల్లిదండ్రులది తప్పు. వాక్యం ఉంది, బాలుడు నడువవలసిన త్రోవలో వాణిని నడిపించాలని. ఆడు బేవర్స్గాడు తాగేసి రాత్రిపూట ఓ అరుస్తుంటాడు. ఇక వీడు గాలిోడ్లాగా గాలికి వెళ్ళిపోతుంటాడు. అలాగే మొక్కై వంగనిది మానై వంగదు. చిన్నతనం నుండే భయం భక్తి అనేది నేర్పిస్తే వాళ్ళు బాగానే ఉంటారు. 9వ తరగతి అంట ఆ కే ఫిలోమిన్ అనేవాడు. కానీ వాడి చేత ఒక పోస్ట్ కార్డు రాయించండి, 1,90,000 తప్పులు ఉంటుంది. సరే, అయ్యో నేను అక్కడ ప్రార్థన చేస్తుంటే నా గదిలో తాళం పగలగొట్టి దొంగతనం చేశారు, నా డబ్బు పోయింది, సామాన్లు పోయిందని బాధపడుతూ నేను కూర్చోాల. ఎందుకంటే నా దేవుడు యుగ సమాప్తి వరకు నాతో కూడా ఉన్న దేవుడు. భయపడకు, నేను నీకు తోడై ఉన్నానని చెప్పిన దేవుడు. శ్రమ దినమందు నీవు కృంగిన ఎడల చేతకాని వాడబవుతావు అనే మాట నేను గుర్తుపెట్టుకుంటాను. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను అని కొరింథీ పత్రికల మాట ఉంటాను. అవును, యేసు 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 అంటే ఏంటి? రక్షించేవాడు, రక్షించేవాడు. మొత్తానికి ముజ్రిం ఎవరో షరీఫ్ ఎవరో తెలిసిపోయింది పబ్లిక్కి, మంచోడు ఎవడో దొంగ ఎవడో తెలిసిపోయింది. చిన్న పామైనా పెద్ద కర్ర తీసి కొట్టాలి. కాబట్టి ఇంత అసలు వాళ్ళు ఏలడంత లేరు, నన్ను బలే బురిడి కొట్టించారు. నేను పెద్ద పెద్ద వాళ్ళకి వాక్యాలు చెప్పి చాలామందిని నిజమైన దేవుడు ఈయన, మీరు తాగుడు మానేయండి, దొంగతనం మానేయండి అని అందరికీ మంచి చెప్పే నేను వాళ్ళకి మోసపోయా. ఎందుకు? వీడియో తీయటానికి నా గదిలో వచ్చేవాళ్ళు అటు ఇటు అటు ఇటు.
గోతికాడ నక్కలాగా చూస్తుండేవాళ్ళు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది, కానీ సర్లే అనే వాళ్ళ మొహం వాళ్ళు ఏం చేస్తారులే అనుకున్నా. ఏది ఏమైనా దేవుడు నన్ను బాధ పెట్టలేదు. నేను 10 రూపాయలు పోగొట్టుకుంటే ఆయన 1000 రూపాయలు ఇచ్చే దేవుడు నా దేవుడు ఎప్పుడు. అందుకే నేను అర్ధరాత్రి లేచి తెల్లవారి 5:30 వరకు ప్రార్థన చేస్తుంటా. దేనికి? నాకు బలం కావాలి, నాకు ఆరోగ్యం కావాలి, నాకు డబ్బు కావాలి, నాకు కారు కావాలని ఎప్పుడు అడగల. అయ్యా పలానోళ్ళకి పిల్లలు లేరు, అయ్యా పలానోళ్ళకి అనారోగ్యంగా ఉన్నారు, 10 మంది కోసం ప్రార్థన చేసి అలవాటు ఇచ్చాడు దేవుడు. అసలు దేవుడితో ప్రార్థన అంతసేపు చేయడం నా వయసుకి రికార్డు, అది దేవుని దయ. కాబట్టి మీరు గుడ్డిగా ఎవడు చెప్తే వాడు ఏ మాట చెప్తే అది నమ్మమాకండి. పెదాల మీద తేనె పూసుకొని వాళ్ళు మాట్లాడతారు. మనుషుల విషయంలో జాగ్రత్త పడండి అని మత్తయి సువార్తలో అక్కడ వాక్యం ఉంది కదా, అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే అమ్మో ఇంత జరిగింది, ఇక ఇల్లు ఖాళీ చేయాలి అనే ఆలోచన నాకు వచ్చింది. కానీ దేవుడి దయ వల్ల ఆ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళ సలహా మీద ఇది జనవరి కదా, ఏ ఆగస్టు వరకు ఇక్కడే ఉంటాను. ఒకవేళ హౌస్ ఓనర్ వద్దులేండి ఖాళీ చేసేయండి అని చెప్పి ఆయన ఎక్కడో కువైట్లో ఉంటాడు, చెప్పినా కూడా నేను చెయ్యను. ఇది కాదు తాజ్మహల్ శీష్ మహల్ కాదు, బూత్ బంగ్లా. పైన వాష్రూమ్లో నీళ్ళంతా నా గదిలోకి వస్తుంది, గబ్బు కంపు కొడుతుంటుంది. సరే వంట రోడ్డునేగా ఎక్కువ ఉండను, బయటికి ప్రార్థనలకు వెళ్తానని ఇందులోనే ఉన్నా. అయితే దేవుడు అన్యాయస్తుడు కాదు. అన్యాయం జరిగితే తన సేవకుల్ని ఆయన చూస్తూ ఊరుకోడు. కీర్తన 35:27 వచనంలో ఉంది, తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచుబడునుగాక అని. నేను క్షేమంగా ఉండడం నా దేవుడు కోరాడు. మళ్ళీ చెప్తున్నా, Today January 7 Wednesday 2026, मेरा मतलब आज 7 तारीख चाशुम्बा दोपहर को 2020 पर 6 बरस చెరపకురా చెడేవు అని ఉంది. 10 కమాండ్మెంట్ వాళ్ళు నామకార్థ క్రైస్తవులు. ఏది ఆ దొంగతనం చేసిన తాగుబోతాడు అన్నాడే, 10 కమాండ్మెంట్స్లో ఉంది, దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు, పరుల సొమ్ము ఆశించొద్దు, మోసం చేయొద్దు, ఈ ఎన్నో ఉన్నాయి కదా. మరి వాడికి బైబిల్ చదివే అలవాటు లేదు, ఎప్పుడు ఎవరిని నోరు కొట్టి సంపాదిద్దామా అని. అందుకే వినాశకాలే విపరీత బుద్ధి. నేను మాత్రం ఇప్పటి వరకు బాధపడలేదండి. కాదంటే నేను ఇష్టంతో కొనుక్కున్న ఈ వీడియో తీసే స్టాండ్ ఉంటుంది, అది తర్వాత కొన్ని సామాన్లు పోయింది.
అవన్నీ ఇప్పుడు వెళ్ళి మళ్ళీ క్రైమ్ బ్రాంచ్కి ఏం చెప్పాలి, సర్లే అనేసి 10,000నండి, మీరు నమ్మండి నమ్మకపోండి, క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ని అడగండి, వసూలు చేసి ఇచ్చారు. ఇదండి సంగతి. ఇప్పటికీ కొంతమంది క్యూరియాసిటీ, పాస్టర్ గారు ఏంటి, ఎలా పోయింది, ఎంత పోయింది, పోలీసులు ఏమన్నారు, వీళ్ళకి ఎందుకండి. అందుకని నేను ప్రశాంతంగా ప్రార్థన చేసుకుంటున్నాను, నా పని పాట ఏదో నేను చేసుకుంటున్నాను, దేవునితో ఉంటున్నాను, దేవునిలో ఉంటున్నాను. దేవుని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గం. నహూంలో అనుకుంటా ఈ మాట ఉంది. కాబట్టి దేవుడు దేవుడు దేవుడు. ఆ దేవునితో ఉండాలంటే మనం ఎక్కువ ఆయన ధ్యాసలో ఉండాలి. ఎలా సంపాదించాలి, ఏం సంపాదించాలి, ఏం అపార్ట్మెంట్ కట్టాలి కాదు. అవన్నీ మనం చచ్చిపోతే మన వెంట రాదు. నేను చనిపోయిన తర్వాత ఈ వీడియోలు, ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, 1550 వీడియోలు మీరు చూసుకుంటే నా చరిత్ర, నా జాతకం అంతా మీకు తెలుసుద్ది. దేవుని పని చేయడమే నా గోల్ అన్నట్టు తాళ్ మ్యూజిక్ ప్యాలెస్ వాళ్ళు నాకు నూతన వస్త్రాలు బహూకరించారు. 2000 రూపాయలకి పైగా ఉంటుంది. అయితే నా బీరువాలో కనీసం ఒక 10 కొత్త షర్ట్లు, 10 ప్యాంట్లు ఉన్నాయి. నేను షర్ట్ల మీద ఎంబ్రాయిడరీ వాక్యాలు వేయించుకోవడం అలవాటు కదా. ఆయన పేరు మునీర్, నవరంగ్ ఎంబ్రాయిడరీ ఆయన చనిపోయాడు. అందుకని ఇప్పుడు ఇది కుట్టించినా కూడా నాకు వాక్యాలు కావాలనేసి అది కుట్టించలా. ఏదే తాళ్ మ్యూజిక్ ప్యాలెస్ షేక్ సలీం, షేక్ మాబ్జాని వాళ్ళు బహూకరించిన ఆ బట్టల్ని అలాగే ఉంచాను, కుట్టించుకోలే. అలాగే గోపు నాగేశ్వరరావు గారు అంటే GNR Rajahmundry మహిమా శబ్దం పత్రిక, ఆయన కూడా అడుగడుగునా నన్ను ఆదరణగా మాట్లాడుతుంటాడు. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. இன்னைக்கு 7ஆம் தேதி ஜனவரி புதன்கிழமை 2026வது வருஷம் 11 மணிக்கு இந்த வீடியோ எடுத்தேன். ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన 37వ 34వ కీర్తన 17వ వచనం. స్తోత్రం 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 స్తోత్రం, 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 స్తోత్రం. 34వ కీర్తన 17వ వచనం. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. యెహోవా అంటే యేసుప్రభువే, ఆయనే పరిశుద్ధాత్ముడు, ఆయనే త్రియేక దేవుడు. నీతిమంతులంట మొరపెడితే, అయ్యా నాకు ఇలా సంభవించింది ఇది ఇది అంటే ఆయన ఆలకిచ్చే దేవుడై ఉన్నాడనేసి వాక్యం సెలవిస్తుంది. దేవుణ్ణే నమ్మండి, రుస్తం అనేవాళ్ళని నమ్మమాకండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.